హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నట్టు వీరందరిలా మీరు కూడా గవర్నమెంట్ జాబ్ సాధించాలనుకుంటున్నారా? వీరందరూ కూడా two thousand twenty two two thousand twenty three S S C G D నోటిఫికేషన్లో ఒకే బ్యాచ్ నుంచి ఒకే సంవత్సరంలో ముప్పై మూడు మంది సెలెక్ట్ కావడం జరిగింది. ఇలా సెలెక్ట్ అవ్వడానికి ప్రధాన కారణం ఒక SSC GD సిలబస్ని ఎంతవరకు చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే జాబ్ వస్తుంది అనే అద్భుతమైన మెటీరియల్తో శ్రీ బాబ్జీ గారు, బాలు గారు పర్యవేక్షణలో ఈ అకాడమీ జరుగుతున్నందువల్ల. మరి మీరు కూడా అలాంటి జాబ్ సాధించాలనుకుంటున్నారా? ఎనభై వేలు పైచీలకు నోటిఫికేషన్ రాబోతుంది కదా, దాంట్లో మీరు జాబ్ సాధించాలంటే ఖచ్చితంగా రండి మన రైజ్ అకాడమీకి. మరి క్లాసెస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? డైరెక్ట్గా అకాడమీకి వచ్చి పిల్లల్ని అడగండి, లేకుంటే మన YouTube channel Babji study point YouTube channel చూసి జాయిన్ అవ్వండి.
Hello friends, this is Babji from Babji Study Point. Friends, చాలామంది నాకు వాట్సాప్లో కానీ కాల్స్ కానీ చేస్తున్నారు. దేనికోసం అంటే ఎస్ఎస్సి జీడీలో ఇప్పటి వరకు వచ్చినటువంటి మార్క్స్, ఎన్ని మార్క్స్ వస్తే గ్రౌండ్కి వెళ్ళొచ్చు, లేదా కట్ ఆఫ్ ఎంత ఎంత ఉండబోతుంది, ఇలాంటి వాటి కోసం అయితే చాలామంది నాకు అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేనైతే ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాను. సో బిజీ షెడ్యూల్ వల్ల, మనకు ఉన్నటువంటి షెడ్యూల్స్ వల్ల నేను ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాను. అయితే నేనైతే ఒక విషయం చెప్పాలి, ఈ వీడియోలో మీకు ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నాను. ఎవరు గ్రౌండ్కి వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు, ఎవరు ఏం చేయాలని ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఓకే, అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి వ్యక్తి కూడా చివరి వరకు హోప్ అయితే ఉంచుకోవాలి. చివరి వరకు అంటే ఏంటంటే ఎగ్జామ్ రాసిన నుంచి లాస్ట్ వరకు, గతంలో కూడా ఇదే మాట చెప్పాను, ఎగ్జామ్ రాసిన నుంచి లాస్ట్ వరకు హోప్ అయితే ఉంచుకోండి. ఎందుకంటే అలా చెప్తున్నానంటే హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా సార్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉంటామా ఉండమా, మెడికల్లో అవుతుందా లేదా, లేదా నేను ఫిజికల్ అవ్వగలను లేదా, అలాగే సెవెంటీ సిక్స్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా సార్ మాకు లిస్ట్లో పేరు ఉంటుందా ఉండదా, ఫిజికల్లో పేరు వస్తుందా లేదా, ఇలాంటి డౌట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి డౌట్ అయితే ఉంటుంది. అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి అదే పరిస్థితి, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి అదే పరిస్థితి. అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే ఏ మార్కులు ఉన్న వాళ్ళు గ్రౌండ్కి వెళ్తే బెటర్ అనేది చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. అది మాట్లాడే ముందు ఎవరైతే తక్కువ మార్క్స్ వచ్చాయి SSC GD జాబ్ సాధించాలని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మేము కండక్ట్ చేయబోయే కొత్త లాంగ్ టర్మ్ బ్యాచ్ కోసం అడ్మిషన్స్ అయితే తీసుకుంటున్నాము. మీరు కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. ఎందుకంటే మీకు తెలుసు, చాలాసార్లు మీకు చెప్పాను, మా వీడియోలు కూడా చూడండి. లాస్ట్ టైం ఒకే బ్యాచ్ నుంచి ముప్పై మూడు మంది సెలెక్ట్ అయ్యారు. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, మీరు చూడండి. చాలామంది సెలెక్ట్ అయ్యారండి, తక్కువ టైంలో సెలెక్ట్ అయ్యారు, ఎక్కువ మార్క్స్ వచ్చాయి. ఈ ఇయర్ కూడా చాలామందికి ఎక్కువ మార్క్స్ వచ్చాయి, హండ్రెడ్ ప్లస్ సుమారుగా ఇప్పటి వరకు అయితే టెన్ అబోవ్ పది మంది కూడా ఉన్నారండి వంద మార్కులు దాటి. కాబట్టి మీకు జాబ్ రావాలని కసి పట్టుదల, ఎలా అయినా జాబ్ సాధించాలని అనే లక్ష్యం ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మీతో జాబ్ కొట్టించే బాధ్యత అయితే మాదండి. ఎస్పెషల్లీ మ్యాథ్స్, reasoning, ఇంగ్లీష్. ఇంగ్లీష్లో చాలామంది తక్కువ మార్కులు వస్తున్నాయి, దాని మీద కూడా స్పెషల్గా ఫోకస్ చేసి మీకు ఎక్కువ మార్కులు తెప్పించే బాధ్యత మాది. అండ్ నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో మెరిట్ లిస్ట్లో ఉండే బాధ్యత మేము చేసుకుంటాం. ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. చాలా జెన్యున్గా కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్లో, అతి తక్కువ ఇన్స్టిట్యూట్లో మనదొక ఇన్స్టిట్యూట్ అండి. డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియోస్ ఇచ్చాను చూడండి. అండ్ ఇప్పుడు మనం ఈ మార్క్స్ కోసం డిస్కస్ చేసుకుందాం. ఏంటంటే గ్రౌండ్కి వెళ్ళాలంటే ఎన్ని మార్క్స్ రావాలి. సో ఇప్పుడు వరకు ఉన్నటువంటి అన్ని సర్వేల ప్రకారం, అందరు చేసిన సర్వేల ప్రకారం అయితే ఎక్కువ మంది నాకు తెలిసినంత వరకు సెవెంటీ నుంచి ఎయిటీ ఆర్ ఎయిటీ ఫైవ్ బిట్వీన్లో ఎక్కువ మంది ఉన్నారండి. అంటే డెబ్బై మార్కుల నుంచి ఎనభై ఐదు మార్కుల మధ్యన వచ్చే ఆస్పిరెంట్స్ అయితే ఎక్కువ మంది ఉన్నారు. నైంటీ నుంచి హండ్రెడ్ వరకు ఒక మాదిరిగా ఉన్నారు. హండ్రెడ్ ప్లస్ కొద్ది తక్కువ మెంబర్స్ ఉన్నారు. కాబట్టి సో మనం ఒక అంచనాకైతే వద్దాం. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, నాలాగా యూట్యూబ్ ఛానల్లో చాలామంది మీకు కట్ ఆఫ్లు కానీ అవి కానీ ఇవి కానీ చెప్పుంటారు. సో ఇవన్నీ కూడా మేము ఎవరూ కూడా బోర్డు మెంబర్స్ అయితే కాదు, నేను కానీ ఇంకొక యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరు కానీ బోర్డు మెంబర్స్ అయితే కాదు. ఇవన్నీ ఎలా చెప్తున్నాం అంటే ఒక అంచనా ప్రకారం చెప్తున్నాం. ఏంటో అంచనా అంటే మాకున్న గత ఎక్స్పీరియన్స్. నేను గత ఫైవ్ నోటిఫికేషన్ నుంచి అసలు మార్క్స్ ఎట్లా వస్తున్నాయి, ఎలా ఉండబోతున్నాయి, అవన్నీ మాకు ఎనాలిసిస్ ఐడియా ఉంటుంది కాబట్టి వాటి అంచనా ప్రకారం చెప్తున్నాం. ఇవి అంచనాలు మాత్రమే. ఈ అంచనాలకు అటు ఇటుగా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కాబట్టి దీన్ని ఎవరు కూడా ఏ యూట్యూబర్ చెప్పిన కట్ ఆఫ్ను కూడా ఇప్పుడే మీరు మైండ్లో పెట్టుకున్న డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. ప్రతిదీ కూడా పాజిటివ్గా ముందుకు తీసుకుని వెళ్ళండి. మీరు ఏం చేయాలనేది మీకు క్లారిటీ ఫస్ట్ రావాలి. ఎందుకంటే మీకు జాబ్ కావాలంటే జాబ్ వచ్చేంతవరకు ప్రయత్నం చేయాలి. గ్రౌండ్కి వెళ్ళాలా వద్దా, నేను మెడికల్లో ఉంటాను లేదే, ఇవన్నీ ఆలోచన పెట్టుకోకండి. మీకు జాబ్ వచ్చేంత వరకు, చివరి వరకు ఊపిరి తీసుకున్నంత వరకు, జాబ్ వచ్చేంత వరకు కూడా మీ ప్రయత్నం చివరి వరకు చేయాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. Okay right. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే నా సజెషన్ ఏంటంటే, మీకు నోటిఫికేషన్లో ఒక కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఇచ్చున్నాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత కట్ ఆఫ్ పర్సంటేజ్ దాటాలని చెప్పి. వారైతే మీరు మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, నక్సల్ డిస్ట్రిక్ట్ అవ్వచ్చు, నాన్ నక్సల్ డిస్ట్రిక్ట్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మీరు ఈ నోటిఫికేషన్లో ఏదైతే కట్ ఆఫ్ మార్క్స్ ఇచ్చాడో ఆ కట్ ఆఫ్ మార్క్స్కి దాటితే ఖచ్చితంగా మీరైతే గ్రౌండ్కి వెళ్ళండి. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ దాటి ఉంటే ఖచ్చితంగా మీ గ్రౌండ్కి వెళ్ళండి. సార్ మా అందరికీ లిస్ట్లో పేరు వచ్చేస్తుందా అంటే నేను తర్వాత దానికోసం మాట్లాడతాను, ఓకేనా. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళ కోసం మాట్లాడతాను, నక్సల్ అండ్ నాన్ నక్సల్ కోసం మాట్లాడుతున్నాను.
వీళ్ళు ఎవరైతే మేల్స్ కోసం మాట్లాడుతున్నానో, ఎవరైతే మేల్స్ ఉన్నారో సిక్స్టీ అబవ్, ఎవరైతే సిక్స్టీ మార్క్స్ అబవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా గ్రౌండ్కి అయితే వెళ్ళండి. రైట్. నెక్స్ట్ ఫీమేల్ కోసం చెప్తున్నాను చూడండి. ఎవరైతే ఓబీసీ ఫీమేల్స్ ఉన్నారో వాళ్ళు ఫిఫ్టీ అండ్ ఫిఫ్టీ ఫైవ్ దాటి ఉంటే ఖచ్చితంగా మీరు గ్రౌండ్కి వెళ్ళండి. ఇది ఓబీసీ వాళ్ళ కోసం. అండ్ ఓపెన్ వాళ్ళ కోసం కూడా అదే మాట చెప్తున్నాను. ఓపెన్ కూడా ఏదైతే నేను ఓబీసీకి చెప్పానో అదే ఫాలో అవ్వండి. అంటే సిక్స్టీ దాటి మేల్స్ ఉంటే ఖచ్చితంగా మీరు గ్రౌండ్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ అలాగే ఫీమేల్స్ కూడా ఫిఫ్టీ ఫైవ్ దాటి ఉంటే మీరు ఖచ్చితంగా గ్రౌండ్ బాట పట్టండి. అయితే గ్రౌండ్ వెళ్ళమంటున్నారు కదా, మాకు ఖచ్చితంగా లిస్ట్లో ఆ నేమ్ ఉంటుందా అంటే నేను ఇంతకు ముందే చెప్పాను, ఇవి మాకున్న గత ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నటువంటి మార్క్స్, దాన్ని బట్టి ఒక అంచనా ప్రకారం చెప్తున్నాం. నేను చెప్పేది eighty percentage correct, twenty percentage అటు ఇటు తేడా జరగచ్చు. నేను చెప్పేది పక్కా ఎయిటీ పర్సెంటేజ్. కానీ ఒక మాట అయితే చెప్తున్నాను, నువ్వు ఈ నోటిఫికేషన్ కాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్కైనా రెడీ అవ్వాలి. ఒకవేళ ఇప్పుడు నువ్వు గ్రౌండ్ చేసినంత మాత్రాన పొరపాటు ఏమైపోదు. ఇప్పుడు నేను చెప్పిన మార్క్స్ కన్నా ఒకవేళ మీరు తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఏమీ ఫీల్ అవ్వకండి. ఎవరైతే నేను చెప్పిన మార్క్స్ కన్నా తక్కువ మార్క్స్ వచ్చాయో వీళ్ళు కంప్లీట్గా గ్రౌండ్ మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ కాకుండా ఒక మాదిరిగా చేయండి. అంటే మీ యొక్క స్టామినా పెంచుకోవడానికి అవసరమైనటువంటి వార్మప్స్ ఏవి ఉంటాయో అవి చేసుకుంటూ రెడీగా ఉండండి. ఒకవేళ పొరపాటు లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, అప్పటికి మీరు కొంతవరకు రెడీగా ఉంటారు కాబట్టి మీ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే నేను చెప్పిన మార్క్స్ దాటారో వాళ్ళు ఖచ్చితంగా సీరియస్ హార్డ్ వర్క్ అయితే చేయండి. సార్ మాకు వచ్చిన అరవై అరవై ఐదు మార్కులకి నార్మలైజేషన్ చేసిన తర్వాత కూడా మేము లిస్ట్లో ఉంటామా, ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉంటామా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయంటే కంప్లీట్గా medical exam and physical exam మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఫిజికల్లో చాలా హైట్ హైట్ లేని వాళ్ళు ఫెయిల్ అవ్వచ్చు, లేదా చెస్ట్ లేని వాళ్ళు ఫెయిల్ అవ్వచ్చు, ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు కూడా ఫిజికల్లో ఫెయిల్ అవ్వచ్చు, కొంతమంది ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు కూడా ఫిజికల్కి అటెండ్ కాకపోవచ్చు. ఇలా చెప్పాలంటే చాలా కారణాలు అయితే మాట్లాడుకోవచ్చు. అంటే ఇలా నీ వరకు ఛాన్స్ వచ్చే అవకాశం ఉందంటే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీనికైతే చాలా కారణాలు మాట్లాడుకోవచ్చు. మనం అటువంటి కారణాలు ఏవి చూడకుండా మీకు అవకాశం ఉంది కాబట్టి గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే బెటర్. ఒకవేళ గ్రౌండ్ ప్రాక్టీస్ చేసినంత మాత్రాన మీకేమీ నష్టం అయితే జరగదు, అది మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా గతంలో గ్రౌండ్ ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ గ్రౌండ్లో ఎట్లా వెళ్ళాలనేది. అంటే మీరు గ్రౌండ్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే తక్కువ మార్క్స్ వచ్చి ఉన్నారో వాళ్ళైతే ఇప్పుడైతే ఎక్కువ ఫోకస్ చదువు మీద పెడుతూ రిమైనింగ్ తక్కువ టైము గ్రౌండ్ మీద ఫోకస్ చేయండి. తక్కువ మార్క్స్ వచ్చే వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఒకటే, ఎక్కువ మీద ఎక్కువగా ఇప్పుడు మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ గ్రౌండ్ మీద తక్కువ ఫోకస్ చేసుకోండి. ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు తప్పకుండా, అదే నేను చెప్పిన కట్ ఆఫ్ మార్క్స్ ఎవరైతే దాటే వాళ్ళు తప్పకుండా. అలాగే ఇప్పుడు చాలామంది డౌట్ వచ్చింటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా నార్మలైజేషన్ మీద కానీ లేకపోతే మిగతా విషయాల మీద కానీ చాలా చాలా డౌట్లు ఉన్నాయి. ఎవరు హరి ఉరి కాకండి, ప్రతిదీ కూడా నేను వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉండి అనిపిస్తే లేదా ఫలానా దాని మీద ఎక్కువ మంది మీకు వీడియో కావాలని చెప్తే నాకు నా వాట్సాప్లో కానీ లేకుంటే నేను ఇచ్చినటువంటి మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, కింద జాయిన్ అవ్వండి. లేకుంటే నా యొక్క కామెంట్ బాక్స్లో వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా దానికోసం నేను క్లారిటీ ఇస్తాను. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఎవరైతే ఇప్పుడు చెప్పిన మార్క్స్ దాటారో వాళ్ళు ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళండి. అండ్ నార్మలైజేషన్ మీద కూడా ఒక ప్రత్యేకమైన వీడియో అయితే నేను మళ్ళీ మీకు చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.